ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలో భాగంగా గతంలో రేవంత్ రెడ్డి ఊరూర తిరుగుతూ కేసీఆర్ గారి యొక్క రైతు బంధు ఇప్పుడు తీసుకుంటేనేమో 10,000, ఎన్నికలైన తర్వాత డిసెంబర్ 9 తారీఖు లోపల 15,000 రూపాయలు ఇస్తానని ప్రతి మీటింగ్లో చెప్పడం జరిగింది, రైతు డిక్లరేషన్లో చెప్పడం జరిగింది. కానీ నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థాయిలో మాట్లాడే మాటలు కాదు, రైతులను ఉంచి ఇప్పటికీ రైతు బంధు కేసీఆర్ గారి ప్రభుత్వం ముందు ఉంటే 2 సార్లు కంప్లీట్ అయి మూడోసారి వస్తుండే. కానీ అప్పుడు ప్రజలు, రైతులు రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి అబద్ధపు మాటలు నమ్మి మోసపోయి గోసపడుతున్నారు. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలను ఏర్గట్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రైతులకు 15,000 రూపాయల చొప్పున ఎన్నికల హామీలు ఇచ్చిన ప్రకారంగా ఇవ్వాలి, కానీ కేవలం 12,000 రూపాయలు మాత్రమే ఇస్తా అని చెప్పడం జరిగింది. దానికి కూడా ఇంకా నియమ నిబంధనలు ఏమీ ఇప్పటి వరకు కూడా చెప్పలేకపోయారు. ఒకటే ఒకటి మేము చెప్తా ఉన్నాం, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలో భాగంగా మీరు ఏ విధంగా అయితే రైతులకు ఇస్తామని హామీ ఇచ్చారో అదేవిధంగా 15,000 రూపాయలు ఖచ్చితంగా రైతులకు రైతు భరోసా కిందట ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఇస్తానటువంటి 12,000 రూపాయలు ఆ రైతులకు ఏ మూలన సరిపోవని గతంలో 3 పంటలకు ఇవ్వమన్నావు. నువ్వు సోయుని మాట్లాడినావో సోయలేక మాట్లాడినావో, కానీ నువ్వు గతంలో ఏమన్నావు, కేసీఆర్ అయితే రెండో పంటలకు ఇస్తున్నాడు, కానీ మూడో పంటలకు కూడా ఇవ్వాలా, ఎందుకు ఇవ్వట్లేదని అప్పుడు ప్రశ్నించడం జరిగింది. మరి ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అయినావు, భగవంతుడు నీకు మంచి ఆశీర్వాదం చేసిరు, ప్రజలందరూ నిన్ను నమ్మి నీ అబద్ధ మాటలు నమ్మి నీకు ఓట్లేసి నిన్ను ముఖ్యమంత్రిని చేసిర్రు. ఆ ముఖ్యమంత్రిని చేసిన స్థాయి మర్చి ఇప్పుడు నేను కేవలము ఇప్పుడున్న పరిస్థితుల్లో 12,000 రూపాయలు మాత్రమే ఇస్తానని చెప్పడం మేము తీవ్రంగా రైతుల తరఫున ఖండిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఏర్గట్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున రైతుల తరఫున ఖచ్చితంగా రైతు ఉద్యమాలను చేస్తామని చెప్పడం జరుగుతున్నది. నువ్వు మాట్లాడిన మాటలన్నీ కూడా అబద్ధమని ఒకటొకటి ఒకటి ఒకటి తేట తెల్లమవుతున్నది. కళ్యాణ లక్ష్మి తుల బంగారం ఇస్తున్నావు, అది లేదు. మహిళలకు 2,500 రూపాయలు పెన్షన్ ఇస్తున్నావు, అది లేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే చాటభారతం అవుతుంది. రైతులందరూ గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇచ్చిన ఎన్నికల్లో వచ్చినటువంటి హామీలో భాగంగా ఏర్గట్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతి రైతుకు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రైతుకు 15,000 రూపాయల పంట సహాయం ఇవ్వాలని మేము ఏర్గట్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.